ఎస్ కృష్ణారెడ్డి గారు,
నమస్కారం మేడం.
ఎస్ నమస్తే అండి. ఇక ఈ ఈ కార్ రేస్లో అసలు ఈ కార్ రేస్ ఏంటి, అసలు ఇందులో ఈ కేసు ఏంటి, అసలు ఇలా ఈ ఈ కేసులో అసలు అవినీతే జరగలేదు ఈ రేస్లో అని చెప్తూ కేటీఆర్ వర్షన్ వినిపిస్తున్నారు. మరి ప్రభుత్వం ఇంత కాన్ఫిడెంట్గా ఏసీబీని నియమించి ఇందుకు సంబంధించి విచారణ జరిపించి ముందుకు వెళ్తుంది. తొమ్మిది నెలల పాటు ఈ కేసు విచారణ అనేది కొనసాగుతుంది. మరి ఇప్పటికే అటు కేటీఆర్ను మూడు సార్లు, ఇటు అరవింద్ కుమార్ను రెండు సార్లు కూడా విచారించిన పరిస్థితులు చూసాం. ఇందుకు సంబంధించి కూడా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకున్నారు. మరి ఇప్పుడు ఆ కేటీఆర్ను, అరవింద్ కుమార్ను, అటు బిఎల్ఎన్ రెడ్డిని ప్రాసిక్యూట్ చేసేందుకు కూడా గవర్నర్ అనుమతి కోసం ఆ ప్రభుత్వం వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ కేసు అసలు ఏ మలుపు తిరుగుతుంది, అసలు ఈ కార్ రేసు వెనుక ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
మేడం, ముందుగా మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చా వేదికల్లో పాల్గొంటున్న వివిధ పార్టీలందరికీ అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ఫార్ములా కేసు ఏదైతే ఉందో అక్కడ ఫస్ట్ నుంచి కూడా అనుమానాలు రేకెత్తే విధంగా, అవినీతి జరిగే విధంగా ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడని చెప్పేసి అధికారాన్ని అడ్డగోలుగా ఉపయోగించుకున్నాడు అనేది సుస్పష్టంగా కనబడుతుంది. ఇంకొక అంశం ఏంటంటే మేడం, గత తొమ్మిది సంవత్సరాలైన ఆరు నెలలు మంత్రిగా తీసేస్తే మధ్యలో తొమ్మిది సంవత్సరాలలో సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది శాఖల మంత్రిగా చేసిండు. ఏ ఒక్క శాఖను కూడా పూర్తి స్థాయిలో నిర్వహించలేడు కేటీఆర్ గారు. ప్రతి దాంట్లో మైనింగ్ శాఖ తీసుకున్నా, పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నా, మున్సిపల్ శాఖ తీసుకున్నా, ఏ శాఖలో తీసుకున్నా ప్రతి దాంట్లో డబ్బులున్న శాఖ తీసుకోవాలా, అది కొల్లగొట్టగానే ఇంకో శాఖ తీసుకోవాలి. తండ్రి అడ్డంగా ముఖ్యమంత్రిగా ఉన్నాడని కానీ అడ్డగోలుగా వ్యవహరించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది పూర్తి స్థాయిలో కేటీఆర్ గారు. ఇక్కడ కూడా ఇందాక కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు, అది కూడా ఏదైనా మనము సమస్యను మాట్లాడాల్సి వస్తే అక్కడ అవినీతి ఎంత జరిగింది అనేది కాదు, ఒకరు ఒక సిస్టంలో పనిచేయాల్సిన టైంలో ఆ సిస్టాన్ని ప్రాపర్గా పనిచేశాడా లేదా, లేకపోతే దానికి బాధ్యులు ఎవడు, అధికార దుర్వినియోగం చేశాడా, నలభై ఆరు కోట్లలో ఎంత అవినీతి జరిగిందనేది కాదు. ఇది ఒక్కటాన్ని చూస్తే ఈరోజు కేటీఆర్ గారు తొమ్మిది సంవత్సరాలలో శాఖలలో పనిచేసింది. ప్రతి శాఖ మీద ఆయన నుంచి పోయిన నిధులన్నిటి మీద కూడా ఇప్పుడు ఏసీబీ విచారణ జరపాలి. కాంగ్రెస్ పార్టీ జరిపితేనే అది ఇంకా కొంత కేటీఆర్ గారి అవినీతి బయటకు వస్తుంది. కానీ మన మీద ఒక కేసు కాదు, అవినీతి జరిగింది, దాని మీద కేటీఆర్ గారు ఆ కేసును చిన్నది చేసి చూపించడానికనో దాన్ని ప్రజలను తప్పుదో పట్టించడానికనో ప్రతి సందర్భంలో ఏ విషయంలో ఎంత గట్టిగా స్పందించిన వ్యక్తి ఈ ఫార్ములా వన్ కేసుది విలేకరులు అడిగినా అడగకపోయినా ఈయన ఆ కేసు ఏంది, లొట్టపీస్ కేసు ఏంది, నన్ను అరెస్టు చేసుకుంటారా, చేసుకోండి, లైవ్ డిటెక్టర్కు రండి, మీరు రండి, నేను వస్తా, ఇదంతా నీకు అవసరం లేదు. బిజినెస్ రూల్స్ కరెక్ట్ పాటించినవా లేదా, నీకు ఆ అధికారం ఉన్నదా లేదా, నువ్వు డైరెక్టివ్ కనుక చేస్తే అక్కడ అవినీతి జరిగినా జరగకపోయినా నీ మంత్రి పదవిని దుర్వినియోగం చేశావు కాబట్టి దానికి నువ్వు బాధ్యత వహిస్తావా వహించవా, అది పూర్తి స్థాయిలో చెప్పాల్సిన అంశం కేటీఆర్ గారి మీద ఉంటుంది. అదంతా పక్కకు పెట్టేసి ప్రజలను పక్కదోవ పట్టించే విధంగా చూసడము, ఆయన చేసిన తప్పును చిన్నదిగా చూపించే ప్రయత్నం చేయడం ప్రజలను, ఇదంతా కూడా కేటీఆర్ గారి విజ్ఞతకు వదిలేయాల్సిన అంశం అనుకుంటున్నారేమో కానీ అది కాదు. కాబట్టి ఇప్పటికీ ఆయన సుమారుగా తొమ్మిది శాఖలలో తొమ్మిదేండ్లలో పనిచేశాడు కాబట్టి ప్రతి ఒక్క శాఖ మీద దర్యాప్తు జరపాలి. ఆయన తీసుకునేటప్పుడు ఏ ఒక్క శాఖలో మేరైనా చూడండి, గ్రామీణ శాఖలో చూసుకున్నప్పుడు పంచాయతీ శాఖలో విపరీతమైన నిధులు ఉండే. ఆయన సంవత్సరం సంవత్సరంన్నర చేసిన తర్వాత ఆ నిధులు పూర్తిగా దారి మళ్ళినాయి. కేంద్రం నుంచి వచ్చిన నిధులను కూడా దారి మళ్ళించేసి అవినీతి చేశాడు. దాని తర్వాత మైనింగ్ దాంట్లో కూడా మీరు కరీంనగరు, భూపాలపల్లి అక్కడ మొత్తం కూడా మైనింగ్ అంతా అక్రమార్కుల చేతిలో పెట్టేసి దండుకోవడం కాడికి దండుకొని పర్మిషన్లు ఇచ్చిన తర్వాత కేటీఆర్ గారు మరో ఇంకో శాఖకు వెళ్ళడం జరిగింది. ఇవన్నిటి మీద కూడా ప్రభుత్వం సమగ్రంగా దర్యాప్తు జరిపితే కేటీఆర్ గారి భాగోతం మొత్తం బయట పడుతుంది. కానీ ఈ ఒక్క కేసు తోటి కనుక మీరు కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలను కానీ మీరు నమ్మించలేరు. ప్రతి దాంట్లో ఆయన అవినీతి ఉంది, ఆ అవినీతిని బయటకు తీయాలని.
కృష్ణారెడ్డి గారు.
నమస్కారం మేడం.
కృష్ణారెడ్డి గారు, మరి రేవంత్ సర్కార్ ఏం చేయబోతోంది? అసలు ఏసీబీ రిపోర్ట్లో ఏ అంశాలు ఉన్నాయని అనుకోవచ్చు అంటారు?
మేడము, ఇందాక కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన దాంట్లో కూడా వాళ్ళకు కొంత క్లారిటీ మిస్ అవుతుంది మేడం. ఏంటంటే వాళ్ళు ఇప్పుడు దర్యాప్తు చేయించారు, దర్యాప్తులో ఏమొచ్చింది, ఏం జరిగింది, వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం తరపున ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది స్పష్టత లేదు. రెండోది, సిబిఐకి ఇచ్చారు ఫస్ట్ కేసు కాళేశ్వరం విషయము. ఇచ్చే ముందు అది సంవత్సరంన్నర రెండు సంవత్సరంన్నర పూర్తిగా సుమారుగా రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఫస్ట్ నుంచి కూడా అది ఎప్పుడైతే పగుళ్ళు వచ్చిన దగ్గర నుంచో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసింది సిబిఐకి ఇవ్వండి, సమగ్రమైన దర్యాప్తు జరుగుతుందంటే వీళ్ళు సుమారుగా పద పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు కాలయాపన చేసి ఈరోజు తట్టాబుట్ట దొంగ దొంగతనం చేసిన వాళ్ళు తట్టాబుట్ట చదురుకొని వెళ్ళిపోయినాక దాన్ని తీసుకుపోయి సిబిఐ దగ్గర పెట్టేసి ఇక చూడు బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఒకటైందని బదనాం చేయాలి. రేవంత్ రెడ్డి గారి రాజకీయం ఏంటంటే ఆయన చేతల కంటే ఎక్కువ వీడు వాళ్ళతోటి ఉన్నాడు, వాడు వీళ్ళతోటి ఉన్నాడు అని చెప్పేసి బదనాం చేసే గత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఒకటే ఒకటి స్లోగన్ పనిచేసింది. వీరు ఆరు గ్యారంటీల కంటే కూడా ఒకటే స్లోగన్ మీద వాళ్ళు గెలిచారు. కవితను అరెస్ట్ చేయలేరు, బండి సంజయ్ గారిని రాష్ట్ర అధ్యక్షుని తీసేశారు కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఒకటైందని చెప్పేసి బదనాం చేసి రెండు నెలలు మూడు నెలల ముందు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని కానీ ఒక ఇరవై సీట్లు వస్తుంది అనేది కూడా లేదు. ఎప్పుడైతే అబద్ధాన్ని ప్రచారం చేయడం బీజేపీ పైకి రుద్దాడో అబద్ధాన్ని, అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కొంత లేచింది. ఇప్పుడు కూడా రాజకీయ అవసరాలకు ఇది ఉపయోగించుకుంటున్నాడు. తెలంగాణ ప్రజానీకానికి ఉపయోగించి అవినీతి జరిగింది వాస్తవము, దీన్ని వెంటనే పరిష్కారం దిశగా జరగాలి, దీన్ని దోషులకు శిక్ష పడాలి. ఏదో అక్కడ తప్పు జరిగింది తీసుకెళ్ళి ఇంకోరి దగ్గరికి వేద్దాము, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము, అప్పటి వరకు నేను వాళ్ళు వీళ్ళు కొంత ఇమ్మీడియట్లీ యాక్షన్ జరగకపోతే వాళ్ళు వీళ్ళు కుమ్ముక్కైనరని చెప్పేసి బదనాం చేద్దాము, నా ఉప ఎన్నికలలో స్థానిక సంస్థల ఎలక్షన్లను లబ్ధి చేకూర్చే విధంగా నా రాజకీయాన్ని నడుపుదామనుకుంటున్న విధానంగానే రేవంత్ రెడ్డి గారిది ఉంది. కాబట్టి దీని మీద ఏదైనా స్పష్టంగా ఉండి, ఈ ఒక్కటే కాదు, పశువర్ధక శాఖలో ఏమైందో చెప్పాలి, ఇంటర్మీడియట్ బోర్డులో ఏమైందో చెప్పాలి, ఈ ఇప్పుడు ఒక మిషన్ కాకతీయ మీద కూడా ఒకటి దర్యాప్తు చేయాలి. వెయ్యి కోట్లు ఇచ్చిర్రు, దాని మీద ఒక చెరువులో కూడా ఒక తట్టంతా ఒక పారంతా మట్టి కూడా తీయలే. అదనంగా ఒక ఎకరానికి తాగునీరు సాగునీరు ఇయ్యలేరు. ఒక గ్రామంలో నాలుగు బిందెల రూపాయలు నాలుగు బిందెలు తాగునీరుకి ఇయ్యలేరు. ఆ వెయ్యి కోట్లు ఎక్కడ పోయినాయి? ఇవన్నిటి మీద మీరు ఏవైతే సంవత్సరంన్నర కాలం నుంచి బీఆర్ఎస్ అవినీతి చేసిందన్నారో, అక్రమాలు జరిగినాయి అన్నారో, వాటి అన్నిటి మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు, ఏమిది తీసుకుంటున్నారు, ఒక అఖిలపక్షం కమిటీ వేసేసి ఎన్నిటి మీ ప్రభుత్వం దృష్టికి ఈ సంవత్సరన్నర కాలంలో ఎన్ని ప్రభుత్వ శాఖలలో ఎన్ని మంత్రిత్వ శాఖలలో అవినీతి జరిగిందనేది మీ నోటీస్కి వచ్చింది. ఒక అఖిలపక్షాన్ని పిలిచేసి ఏ దాని మీద ఏ దర్యాప్తు చేద్దాము, దేని మీద యాక్షన్ తీసుకుందాము, ఎంత జరిగింది అవినీతి, తెలంగాణ ప్రజల సొమ్మును గత ప్రభుత్వం ఎంత దోసుకుంది, ఇదంతా బయటకు రావాలి, ప్రజలకు మళ్ళీ అందే విధంగా ఉండాలంటే ఇమీడియట్లీ అఖిలపక్షాన్ని పిలవండి. ఏ ఏ శాఖలలో ఎంత జరిగింది, ఏ అవినీతి జరిగితే దానికి దర్యాప్తు ఏ దర్యాప్తు సంస్థను ఏసీపీకి ఇస్తారా, సిబిఐకి ఇస్తారా, లేదంటే సిట్ వేస్తారా, ఏం చేస్తారనేది ఒక అఖిలపక్షంతో చేసి చేస్తే కనుక ప్రాపర్గా ఉంటుంది. కానీ మీరిచ్చా మీరు వేసేసి దాని తీసుకొచ్చేసి బట్టగాల్చేసి ఇప్పుడు దాని మీద ఇప్పుడు ఒకటే గవర్నర్ గారికి ఇచ్చారు, ఆయన సమగ్రంగా ఆయన కొంత టైం తీసుకోవాలి. ఇప్పుడు నాలుగు రోజులు ఇందాక కోటేశ్వరరావు గారు చెప్పినట్టు ఒక్క నాలుగు రోజులు కనుక గవర్నర్ గారు దాని మీద యాక్షన్ తీసుకోలేకపోతే ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ స్టార్ట్ చేస్తుంది. అది ఎలక్షన్కి ఉపయోగం. చూడు మేము అవినీతి చేసిండని చెప్పేసి ఇదంతా చేసేసి ఇది చేస్తే అరెస్ట్ చేయట్లేదు. అంటే ఏ వ్యవస్థలైనా ఒకటి దానికి ఒక టైమింగ్ అనేది.
కృష్ణారెడ్డి గారు ఒక మాట, సారీ కృష్ణారెడ్డి గారు ఒక మాట ఏంటంటే, ఇప్పుడు ఒక మాజీ మంత్రినో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో హండ్రెడ్ పర్సెంట్ ఆయన మీద ఏదైనా యాక్షన్ తీసుకోవాలన్నా కూడా గవర్నర్ గారి ఆదేశాలు ఉండాలనేది రాజ్యాంగంలో ఉన్న వ్యవహారం సార్. ఇది రాజకీయంగా చేస్తే ఏం కాదు.
ఎస్ కరెక్ట్, మీరు మీరు అన్న దాంట్లో నేను అదే ఒబే చేయట్లేదు. That is the system. ఆ సిస్టంలో ఎవరైనా ప్రాసెస్ కావాలి. మీరు డైరెక్ట్లీ పోయినా కానీ జరిగేదేముండదు. గవర్నర్ గారిని బదనాం చేసే కార్యక్రమం రేపటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెయ్యొద్దనేది నేను చెప్తున్నాను. అది కొంత సమయం తీసుకున్నా ఆ కేసు పూర్వపరాలు ఆయన పరిశీలించాలన్నా, లీగల్ సపోర్ట్ లీగల్ ఒపీనియన్స్ తీసుకోవాలన్నా వీటన్నిటికీ కొంత సమయం ఇచ్చి వారిని ఇది చేయండి. కానీ ఇచ్చిన తెల్లారి నుంచో రెండు రోజుల నుంచో మళ్ళా బీఆర్ఎస్ బీజేపీ ఒకటైంది, గవర్నర్ దగ్గరికి పంపించాము, వారు అనుమతి ఇయ్యట్లేదు, ఇదంతా బాగా మేము ఇది చేస్తున్నామని చెప్పేసి గవర్నర్ గారినో బీజేపీనో మళ్ళా బీజేపీకి బీఆర్ఎస్కు అంటగట్టి రాజకీయ లబ్ధి పొందే విధంగా మీ వ్యవహారాలు ఉండకూడదు అనేది రేవంత్ రెడ్డి రాజకీయాన్ని నేను గత పది పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నా. ఆయన చేసేది తక్కువ, మాట్లాడేది ఎక్కువ, వీడు వాళ్ళతోటి వాళ్ళు వీళ్ళతోటి ఉన్నదనేది. కానీ ఈ రోజు వరకు కూడా ఆయన ఇప్పుడు మనం ఒకటే చెప్తా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, తొమ్మిది ఐదు సంవత్సరాలు మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నాడు, నేను మల్కాజ్గిరి ప్రాంతంలోనే ఉంటాడు. ఏ ఒక్కటైనా ఆయన కేంద్రం నుంచి తీసుకొచ్చి చేసింది ఒక్కటి కూడా లేదు. రెండోది కొడంగల్లో కూడా ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి లేదు, అక్కడ అవగాహన లేదు. ఎంతసేపు అంటే మాటల గారెడితోటి మాటల గారడి చేస్తున్నాడు, మాటల గారడితోటి మత్తులో దించేసి గెలవ ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజా అవసరాలు, ప్రజా సంక్షేమము, ప్రజా విలువలు తెలుసుకొని పాలన.
రైట్.